మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు నేను మీకు అమృత ఫలం అంటే ఏంటో చెప్పబోతున్నాను. అమృత ఫలం అంటే ఏంటో చెప్పబోతున్నాను. అంతేకాదు, ఈ అమృత ఫలం అనేది మనం రోజు తీసుకుంటే మరి మనం అలనాడు దేవతలు తాగినటువంటి అమృతంతో సమానమే ఈ అమృత ఫలం. ఆరోగ్యాన్ని ఇచ్చేదే అమృత ఫలం. ఆ అనారోగ్య సమస్యలన్నిటినీ నేను తరిమివేస్తాను అంటుంది అమృత ఫలం. ఆ అమృత ఫలం గురించి తెలుసుకుందాం. మీకు అమృత ఫలం చూపిస్తాను. మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా అవన్నీ కూడా మనం ఇట్టే తరిమివేయచ్చు. సింపుల్గా సీజనల్లో దొరికేటటువంటి ఈ అమృత ఫలం, ఆ అమృత ఫలమే చాలా డౌట్ ఉంది. ఇంతకీ అమృతఫలం అమృతఫలం అంటున్నారు కానీ అమృతఫలం ఏంటో చెప్పట్లేదు, చూపించట్లేదు అనుకుంటున్నారు. అమృతఫలం అంటే అదేంటో కాదండి. అమృతఫలం అంటే మా అడవుల్లో కొండల్లో దొరికే ఉసిరికాయలు. ఈ అడవుల్లో దొరికేటటువంటి ఉసిరికాయల్లో అద్భుతమైనటువంటి గుణాలు ఉంటాయి. ఈ అద్భుత గుణాలు మన అనారోగ్య సమస్యలన్నిటిని కూడా తరిమి కొడుతుంది. IBS, irritable bowel syndromes, gas trouble, అదేవిధంగా మలబద్ధకం, కడుపుకు సంబంధించినటువంటి బొచ్చెడు జబ్బులు దాదాపుగా అందరికీ ఉన్నాయి. అంటే మనం అటువంటి ఆహారం తీసుకుంటున్నాం కాబట్టి మనం ఈ రకంగా అనారోగ్యానికి గురవుతున్నాం. ఇవన్నీ కూడా పారదోలాలంటే ఈ అమృత ఫలాన్ని మనం ఏ విధంగా తీసుకుంటే మనం ఆరోగ్యవంతులుగా అవుతాము. మనకి ఎటువంటి అనారోగ్య సమస్యలు ఉన్నా, అంటే ఉదాహరణకి మనకి బీపీ ఉంటుంది, షుగర్ ఉంటుంది, థైరాయిడ్ ఉంటుంది, ఒబేసిటీ ఉంటుంది, ఫ్యాటీ లివర్ ఉంటుంది, మరి విటమిన్ B12 లోపం ఉంటుంది, అదేవిధంగా మరి మహిళలకి పిసిఒడి ప్రాబ్లం ఉంటుంది. అనేక రకమైనటువంటి జీవనశైలి వ్యాధులు ఎన్నో ఉంటాయి. వాటన్నిటిని కూడా ఈ అమృత ఫలంతో మనం ఇట్టే తోలొచ్చు. ఇంతకీ ఈ అమృత ఫలం ఏంటో అర్థమైంది కదా, అదే ఉసిరికాయ. ఉసిరికాయ అంటే మరి పెంచే ఉసిరికాయలు కాదండి, ఈ అడవుల్లో లభించేటటువంటి ఉసిరికాయను రోజు ఒకటి గనక మనం తీసుకోగలిగితే బ్రహ్మాండమైనటువంటి ఆరోగ్యం మన చెంతే ఉంటుంది. మా DH diet plan ప్రకారం మరి ఒక మనిషి 50 కేజీల బరువు ఉంటే ఆ 50 కేజీలు ఉన్నటువంటి మనిషి 500 గ్రాముల ఫ్రూట్స్ తీసుకోవాలి. షుగర్ ఉండొచ్చు, బీపీ ఉండొచ్చు, థైరాయిడ్ ఉండొచ్చు, ఒబేసిటీ ఉండొచ్చు, ఫ్యాటీ లివర్ ఉండొచ్చు, జబ్బులు ఏదైనా ఉండొచ్చు. ఆ జబ్బులతోటి మనకు సంబంధం లేదు. మనం చేయాల్సిందల్లా DH డైట్లో ఈ ఉసిరికాయను కనుక 45 రోజుల పాటు రోజు క్రమం తప్పకుండా తీసుకోగలిగితే మన అనారోగ్యం ఆటోమేటిక్గా సెట్ అయ్యి మనం ఆరోగ్యవంతులుగా మారుతాం. ఏం లేదండి, రోజు 1-2 ఉసిరికాయలు ఉదయాన్నే DH diet ప్లాన్లో 2 ఉసిరికాయలు లేదా ఒక ఉసిరికాయ, దాంతోపాటు మరి 4 రకాల పండ్లు, అవి యాపిలు, బత్తాయి, దానిమ్మ, బొప్పాయి, జామ, వీటితో కలిపి మన బరువుకి కేజీ బరువుకి 10 గ్రాముల చొప్పున మొత్తం అన్ని రకాల ఫ్రూట్స్ కలుపుకొని అందులో ఈ అమృత ఫలం గనుక మనం న్యాచురల్గా దొరికింది తీసుకోగలిగితే ఇక మన అనారోగ్య సమస్యలు అనేవి ఏవి మనకు ఉండవు. అనేక జబ్బులు తగ్గుతాయి. షుగర్ తగ్గుతుంది, బీపీ తగ్గుతుంది, మరి ఒబేసిటీ తగ్గుతుంది, ఫ్యాటీ లివర్ తగ్గుతుంది, అన్ని జబ్బులు చక్కగా తగ్గిపోతాయి. మనం మందుల కోసం అటు ఇటు తిరగవలసిన అవసరం లేదు. ఇది 45 రోజులు పాటించండి. మీకు ఏ జబ్బున్నా సరే తగ్గకపోతే కింద నా నెంబర్ స్క్రోల్ అవుతుంది, నాకు ఫోన్ చేసి అడగండి. మీకు జబ్బు తగ్గకపోతే మీకున్న జబ్బులు తగ్గించే బాధ్యత నేను తీసుకుంటాను. అందుకోసం మిత్రులారా, మీరందరూ కూడా నేను చెప్తున్నటువంటి ఈ DH diet 45 days అనే ప్లాన్ ప్రకారంగా మీరు చేసుకోగలిగితే మీకు ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా అవి ఇట్టే కుదుట పడతాయి. ముఖ్యంగా మీరు 50 కేజీలు ఉన్నారు అనుకోండి, కేజీకి 10 గ్రాముల చొప్పున 500 గ్రాములు ఫ్రూట్స్ ఉదయం 9 గంటల కాడ నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపులో మనం ఈ ఫ్రూట్స్ తీసుకోవాలి. మీరు ఒకేసారి తిన్నా పర్వాలేదు, లేదా ఒక 2 సార్లుగా తిన్నా పర్వాలేదు. మొత్తం మీద ఉదయం 9 గంటల కాడ నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపు మీరు 50 కేజీలు ఉంటే మీరు 500 గ్రాములు ఫ్రూట్స్ తీసుకోవాలి. మీరు 70 కేజీలు ఉంటే 700 తీసుకోవాలి. 80 కేజీలు ఉంటే 800 గ్రామ్స్ మనం ఫ్రూట్స్ తీసుకోవాలి. అందులో తప్పనిసరిగా ఇప్పుడు ఈ సీజనల్గా మనకు ఆరోగ్యాన్ని ఇచ్చేటటువంటి ఒక అద్భుతమైన అమృత ఫలం అదేనండి ఉసిరికాయ. ఉసిరికాయను గనక మనం ఈ DH డైట్లో చేర్చి గనక తీసుకుంటే మనకి ఎటువంటి అనారోగ్య సమస్యలున్నా అవన్నీ కూడా మన సమస్య పరిష్కారం అవుతాయి. అదేవిధంగా మన అనారోగ్య సమస్యలు కూడా అవి వెళ్ళిపోయి మనం ఆరోగ్యంగా ఉంటాం. కాబట్టి మిత్రులారా, DH diet plan అనేది అది చాలా సక్సెస్ఫుల్గా చాలామంది చేస్తున్నారు. మా మిత్రులందరూ కూడా ఆరోగ్యంగా ఉంటున్నారు. వాళ్ళకు షుగర్ ఉండొచ్చు, బీపీ ఉండొచ్చు, థైరాయిడ్ ఉండొచ్చు, ఒబేసిటీ ఉండొచ్చు, ఫ్యాటీ లివర్ ఉండొచ్చు, మరి అనేక సమస్యలు ఉండొచ్చు. మహిళలకు కూడా పిసిఒడి సమస్యలు లాంటివి కూడా ఉండొచ్చు. ఎటువంటి సమస్యలు ఉన్నా సరే DH diet plan ప్రకారంగా మనం ఆహారం తీసుకోగలిగితే తప్పనిసరిగా మనకున్నటువంటి ఈ జీవనశైలి వ్యాధులు అంటే లైఫ్ స్టైల్ డిసీజ్, ఈ లైఫ్ స్టైల్ డిసీజ్ అంటారు, ఇవన్నీ కూడా మనకి అలాగే మనం పారదోలవచ్చు. సింపుల్గా మరి ఉదయం పూట మనం ఫ్రూట్స్ తీసుకున్నాం ఉదయం 9 గంటల నుంచి 12 గంటల వరకు. ఇక నేను మీకు ఇప్పుడు DH diet మనం ఎలా చేయాలనో చెబుతాను. ఉదయం 9 గంటల నుండి మధ్యాహ్నం 12 గంటల లోపులో మీరు ఫ్రూట్స్ మాత్రమే తీసుకోవాలి. అందులో సీజనల్గా దొరికేటటువంటి ఉసిరికాయలు చేర్చుకుంటే చాలా మంచిది, అనేక అనారోగ్య సమస్యలు దూరం అవుతాయి. రెండోది, 12 గంటల 15 నిమిషాలకు మీ బరువుకు తగ్గట్టు కేజీ బరువుకు 5 గ్రాముల చొప్పున మీరు 70 కేజీలు ఉంటే 350 గ్రాముల సలాడ్ తీసుకోవాలి. సలాడ్ అంటే అందులో మనం కీరదోస, క్యారెటు, టమాటా, మరి ముల్లంగి, కొత్తిమీర ఇవన్నీ మిక్స్ చేసుకొని మనం 70 కేజీలు ఉంటే 350 గ్రాముల సలాడ్ అనేది 12 గంటల 15 నిమిషాలకు తీసుకోవాలి. అదేవిధంగా 12:30కి మీరు రోజు తినేటటువంటి ఆహారాన్ని మీరు 12:30 కల్లా ముగించాలి. దీంతోపాటు సాయంత్రం 6 గంటల కల్లా మరలా మీ యొక్క డిన్నర్ ముగించాలి. సాయంత్రం డిన్నర్ అంటే మళ్ళీ అందులో కూడా సేమ్ మీరు 70 కేజీలు ఉన్నట్లయితే 350 గ్రాముల సలాడ్ తీసుకోవాలి. సలాడ్ తీసుకున్న తర్వాత మీరు తినవలసినటువంటి రోజు తినే ఆహారాన్ని కూడా మీరు క్రమం తప్పకుండా తీసుకోండి. దాంతోపాటు ఒక విషయం ఏంటంటే మరి కూరగాయలు ఎక్కువగా ఉండేటట్టు చూసుకోండి. కూర ఎక్కువ ఉండాలి, అన్నం తక్కువ ఉండాలి. ఈ రకంగా మీరు తీసుకున్నట్లయితే మీకు ఏ జబ్బులున్నా తగ్గుతాయి. అంతేకాదు భవిష్యత్తులో ఎటువంటి జబ్బులు అనేవి రావు. రోజు నిరంతరం మీరు గ్యాస్ మాత్రలు, ఆ మాత్రలు, ఈ మాత్రలు వేసుకోవాల్సిన అవసరం లేదు. మనకి అత్యవసరమైతే తప్ప మనం డాక్టర్ల దగ్గరికి వెళ్ళవలసిన అవసరం లేదు. అనేక సమస్యల నుంచి బయటపడతాం. ఇంకొక విషయం ఏంటంటే ఆర్థికంగా కూడా మనం కుదుట పడతాం. సో ఇటువంటి జబ్బులు అంటే మనకి మన జీవనశైలి వలన మనకు నిరంతరం వచ్చేటటువంటి జబ్బులు తగ్గించుకోవాలంటే ఈ రకంగా మనం ఈ DH diet plan అనేది 45 రోజులు పాటించండి. మరి దీంట్లో మనం చేయవలసింది ఇంకోటి ఏంటంటే మన ఆహారంలో తెల్ల ఉప్పు ఉండకూడదు.
తెల్లపాలు లేదు, తెల్ల పంచదార లేదు. ఇవన్నీ కూడా మనం వీటిని దూరంగా పెట్టుకోవాలి. మనం సాల్ట్ని పింక్ సాల్ట్ వాడుకోవాలి. యానిమల్ బేస్డ్ ప్రోటీన్స్ అనేవి అన్నిటిని దూరం పెట్టాలి. అంటే పాలు, మజ్జిగ, పెరుగు ఇవన్నీ దూరం పెట్టాలి. దాంతోపాటు మాంసాహారం, గుడ్డు, చికెను, ఫిష్ ఇవన్నీ కూడా మనం దూరం పెట్టుకోవాలి. ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే మనం ఈ రిఫండ్ ఆయిల్స్ ఉన్నాయి చూసారా, ఈ రిఫండ్ ఆయిల్స్ని కూడా మనం దూరం పెట్టుకోవాలి. ముఖ్యంగా గానుగ నూనెలు తీసుకోండి. నువ్వుల నూనె లేదా వేరుశనగల నూనె, అదేవిధంగా పొద్దుతిరుగుడు నూనె లాంటివి మీరు వంటలో వాడుకోండి. దీన్ని వాడుకోవటం వల్ల మీకు చాలా ఉపయోగం ఉంది. దాంతోపాటు మీరు ప్రతిరోజు మీరు న్యాచురల్గా మనకు దొరికే పెసలు, అలసందలు, మంచి శనగలు, పుల్ల శనగలు ఇవి నాలుగిటిని సమభాగాలుగా తీసుకోండి. తీసుకొని ఒక్కోటి ఒక్కోటి పావు కేజీ పావు కేజీ తీసుకోండి, ఒక డబ్బాలో పోసుకోండి. ప్రతిరోజు సాయంత్రం మీరు పడుకునేటప్పుడు మీ పిరికడు బట్టి ఎన్ని గింజలు వస్తే అన్నీ శుభ్రంగా నానబెట్టండి. పచ్చి తినగలిగితే మంచిది. ఒకవేళ మీరు పచ్చి తినలేకపోతే కొంచెం బాయిల్ చేసుకోండి. బాయిల్ చేసుకొని దాంట్లో చక్కగా ఉల్లిపాయలు, మరి నిమ్మకాయ పిండుకోవచ్చు, కొత్తిమీర కూడా కట్ చేసి వేసుకోవచ్చు. ఇవన్నీ కలిపి మరి మీరు మధ్యాహ్నం నుంచి సాయంత్రం లోపల మీకు ఆకలైనప్పుడు లేదా మీకు ఏమైనా తినాలనిపించినప్పుడు ఈ ఆహారాన్ని తీసుకోండి. బీపీ తగ్గుతుంది, షుగర్ తగ్గుతుంది, అన్ని జబ్బులు తగ్గిపోతాయి. సో ఈ DH diet plan అనేది 45 రోజులు ఈ వీడియో వింటున్న వాళ్ళు ఎవరైనా సరే DH diet plan కావాలంటే నేను డైట్ ప్లాన్ తోటి ఉన్నటువంటి ఒక షీట్ నేను షేర్ చేస్తాను. నాకు ఒక మిస్ కాల్ ఇవ్వండి, నేను మీకు DH diet plan చెప్తాను. అదేవిధంగా మీకు అర్థం కాకపోయినా నాకు డైరెక్ట్గా ఫోన్ చేయొచ్చు, నేను మీకు ఖచ్చితంగా DH diet plan చెప్తాను. Thank you for watching. Next వీడియోలో మరో మంచి సబ్జెక్ట్తో కలుద్దాం.